మనసాక్షి ఎవరికి ఉంటుందండి? ఓన్లీ మనిషికి మాత్రమే ఉంటుంది. ఇవన్నీ మనకి కంటికి కనపడుతున్నాయి అని అంటే దాన్ని సృష్టించిన వారు ఎవరో ఉన్నారు. దేవుడు బాధపడ్డండి, కోపముతో రగిలిపోతాడు. హలో గాడ్స్ క్రియేషన్, అందరూ బాగున్నారండి. ఈ వీడియోలో మనం ఏం మాట్లాడుకోబోతున్నాం అని అంటే, మనిషి సృష్టికర్తను పూజిస్తున్నాడా, సృష్టిని పూజిస్తున్నాడా? అసలు వాస్తవానికి ఎవరు పూజార్హులు, సృష్టికర్తనా సృష్టి? రెండిట్లో ఎవరు అన్నది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఒక టూ ఎగ్జాంపుల్స్ చెప్పి మీకు అర్థం చేసే ప్రయత్నం నేను చేస్తాను. మనిషిగా మనం ఒక్కసారి ఆలోచిస్తే మనకు అర్థమైపోతుంది. మనసాక్షి అనేది ఒకటి ఉంటది కదండి. మనసాక్షి ఎవరికి ఉంటుందండి? ఓన్లీ మనిషికి మాత్రమే ఉంటది. జంతువులకి, పక్షులకి వాటికి ఉండవు, మనసాక్షి అనేది ఉండదు. ఆ ఆలోచన విధానము కనుక మనం ఒక్కసారి ప్రాపర్ గా పెట్టుకుని ఆలోచన చేయగలిగితే మనకు అర్థమైపోతుంది, ఏంటి సృష్టిని మనం పూజించాలా, సృష్టికర్తను మనం పూజించాలా అని చెప్పి. చూడండి, మనకి కనపడే ప్రతిదీ, ఇప్పుడు చూడండి, నేను రికార్డ్ చేస్తున్న కెమెరా కావచ్చు, అలాగే ఇక్కడ ల్యాప్టాప్, లేకపోతే నేను వర్క్ చేసే కంప్యూటర్ కావచ్చు, లేకపోతే మన ఇంట్లో ఫ్యాన్, లైట్, లేకపోతే బయటకు వెళ్తే చెట్లు కనపడతాయి, కొండలు, ఇలా రకరకాలుగా మనకు కనపడతాయి. సో ఇవన్నీ మనకి కంటికి కనపడుతున్నాయి అని అంటే దాన్ని సృష్టించిన వారు ఎవరో ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. అంటే there must be a creator who created all these things, అంతే కదా. సో ఇప్పుడు మనం వాడే ఫోన్ ఎవరు కనిపెట్టారు అని మనకి ఆలోచన చేస్తే అలెగ్జాండర్ గ్రాహం బెల్ అని మనం టక్ అని చెప్తాం. చిన్నప్పుడు చదువుకున్నాం కదా, చెప్తాం. సో ఆయన కనిపెట్టిన ఫోన్ మనం వాడుతున్నాం. అలాగే ఆకాశంలో ఎగిరే ఫ్లైట్లు ఉన్నాయి కదా, ఏరోప్లేన్స్ ఉన్నాయి కదా, అవి చాలా మంది ఇష్టపడతారు, ఆ ఫ్లైట్ లో జర్నీ చేయడానికి ఇష్టపడతారు. సో ఆ ఫ్లైట్ ఎవరు కనిపెట్టారు అని అంటే టక్ అని చెప్తాం, రైట్ బ్రదర్స్ అని చెప్తాం. అంటే విల్బర్ రైట్ అలాగే ఓర్విలే రైట్ అని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు అనమాట. వాళ్ళు కనిపెట్టిన ఈ ఫ్లైట్ లో మనం వెళ్తూ ఉంటాం, ప్రయాణం చేస్తూ ఉంటాం. అలాగే అలెగ్జాండర్ గ్రాహం బెల్ గారు కనిపెట్టిన ఈ ఫోన్ ఏదైతే ఉందో ఆ ఫోన్ మనకి ఈ రోజు టెక్నాలజీ బాగా డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ ఆ పెద్ద ఫోన్ కాస్త ఇప్పుడు చిన్నగా మన చేతిలో ఒక సెల్ ఫోన్ లాగా మన చేతికి వచ్చేసింది ఇప్పుడు. సో ఇప్పుడు మనకేం అర్థమైంది అని అంటే, మన కళ్ళ ముందు ఉన్న ప్రతిదీ ఎవరో తయారు చేశారు కాబట్టి దాన్ని మనం వాడుతున్నాం, అంటే మనం చూస్తున్నాం. అంటే మనం చూస్తున్న ప్రతిదీ కూడా ఎవరో సృష్టించిందే, ఎవరో తయారు చేసిందే అని మనకు అర్థమైపోయింది. ఇక్కడ there are two types of creators. ఏంటి అని అంటే ఈ ఫోన్ లేకపోతే ఫ్లైట్ లేకపోతే ఇంకోటో ఇంకోటో వస్తువులు ఇవన్నీ కూడా మనుషులే కనిపెట్టారు. అది అందులో మనకి డౌటే లేదు, మనం ఈజీగా చెప్పేస్తాం. పేర్లు మనకి తెలియదు కానీ మనిషి అయితే కనిపెట్టారు అని మనం ఈజీగా చెప్పగలుగుతాం. అలాగే ఇంకొంచెం బయటికి వెళ్ళి మన బౌండరీని ఎక్స్పాండ్ చేసుకొని మనం మాట్లాడుకోగలిగితే అప్పుడు ఏమేమి వస్తాయో తెలుసా లిస్ట్ లో? ఆకాశం, భూమి, సముద్రము, పర్వతాలు, చెట్లు, చేమలు, ఆకాశంలో ఎగిరే పక్షులు, సముద్రంలో జీవించే జీవరాశులు, నేల మీద ప్రాకే నడిచే రకరకాల జంతువులు కదా, ఇవన్నీ కూడా మనకి లిస్ట్ లోకి వస్తాయి. మరి ఇవన్నీ ఎవరు కనిపెట్టారు, లేకపోతే ఎవరు తయారు చేశారు, లేకపోతే ఎవరు సృష్టించారు అని ఆలోచిస్తే మనకి క్లియర్ అర్థమైపోతుంది ఏంటంటే మనిషి అయితే కాదు. ఇప్పుడు రైట్ బ్రదర్స్ ఫ్లైట్ ను కనిపెట్టినట్టు, లేకపోతే గ్రాహం బెల్ ఫోన్ కనిపెట్టినట్టు ఈ వీటిల్లో ఏది కూడా కనిపెట్టలేదు అని పక్కాగా చెప్తాం. మరి ఏం చెప్తారు అని అంటే there must be some extraordinary power, some supernatural power who created all these things అని మనకు అర్థమైపోతుంది. సో ఆ సూపర్ న్యాచురల్ పవర్ ని మనం దేవుడు అని పిలుస్తున్నాం, అవునా? సో ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటి అని అంటే మన కంటికి కనపడే చెట్లు, చేమ, పక్షులు, పశువులు, పర్వతాలు, ఆకాశము, భూమి, ఆకాశంలో మనకు కనపడే క్లౌడ్స్ కావచ్చు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు కదా, ఈ ప్లానెట్, ఎంటైర్ సోలార్ సిస్టమ్, ఈ గ్రహాలు అవి ఇవి అన్ని కూడా మనిషి అయితే సృష్టించలేదు, కానీ మనిషికి మించిన శక్తి సృష్టించింది అని అంటాం. ఆ శక్తికే ఒక పేరు ఇచ్చాము, దేవుడు అని చెప్పి. ఓకే, మనిషి అయితే కాదు కానీ దేవుడు సృష్టించాడు అని మనకు అర్థమైపోయింది ఇప్పుడు. ఓకే, ఇక్కడ వరకు మనకి వెరీ మచ్ క్లియర్. ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటి అని అంటే, మనుషులలో చాలా మంది ఈ సృష్టించిన సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని పూజిస్తున్నాడు, లేకపోతే సృష్టిని ఆరాధిస్తున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించండి. Simple, very simple. గ్రహం మర్చిపోయి ఎవడ ఎవడాడు అన్నట్టుగా మనం మర్చిపోయి అసలు కంప్లీట్ గుర్తు కూడా తెచ్చుకోకుండా నా ఫోన్ నేను హ్యాపీగా వాడుకుంటా ఉన్నాను అనుకోండి, ఆయన ఫీల్ అవుతాడా ఫీల్ అవడా? ఆ సృష్టికర్త ఫీల్ అవుతాడు ఫీల్ అవడా? ఈడేంట్రా నేను కనిపెట్టిన ఫోన్ వాడుకుంటా హ్యాపీగా ఎంజాయ్ చేస్తా, అసలు నాకు నన్ను గుర్తు కూడా తెచ్చుకోవట్లేదు, నన్ను టోటల్ గా మర్చిపోయాడు, అసలు కనీసం నాకు thanks కూడా చెప్పలేదు, అసలు నేను అనేవాడిని ఒకడు ఉన్నాను అని అసలు అతను నన్ను గుర్తే చేసుకోవట్లేదు అని చెప్పి మన గురించి గ్రహాం బెల్ అనుకుంటాడు. అవునా? అలాగే రైట్ బ్రదర్స్ కూడా వాళ్ళు సృష్టించిన ఫ్లైట్ ని ఓ సూపర్ గా ఆరాధించేస్తూ పూజలు పురస్కారాలు చేస్తూ ఇట్లా అంత అంతగా మనము దాన్ని ఇది చేస్తున్నప్పుడు రైట్ బ్రదర్స్ ఫీల్ అవుతారా ఫీల్ అవరా? ఓపెన్ గా చెప్పుకోవాలి, మనం ఆనెస్ట్ గా మాట్లాడుకోవాలి, ఖచ్చితంగా ఫీల్ అవుతారు. ఎందుకు? ఇదేం కర్మరా బాబు, సృష్టికర్త నన్ను మర్చిపోయి నేను సృష్టించిన ఫ్లైట్ పూజిస్తారేంటి వీళ్ళు అని రైట్ బ్రదర్స్ అనుకుంటారా అనుకోరా? అనుకుంటారు. ఇక్కడ వరకు కూడా మీకు క్లియర్ గా అర్థమైంది. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, మనకి కంటికి కనపడే ఆకాశము, భూమి అని చాలా లిస్ట్ చెప్పుకున్నాం కదా, దీని మొత్తాన్ని మనము పూజించుకుంటా, దీని మొత్తాన్ని మనం ఆరాధించుకుంటా, ఈ ప్రాసెస్ లో అసలు దాన్ని సృష్టించిన సృష్టికర్త ఒకరు ఉన్నారని ఆయన్ని మనము జ్ఞాపకానికి తెచ్చుకోకుండా ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? చెప్పండి, మీరు కమెంట్ చేయండి, ఎంతవరకు కరెక్ట్ అంటే సృష్టికర్తని కంప్లీట్ గా వదిలేసి, సృష్టికర్తని కంప్లీట్ గా మర్చిపోయి, అసలు సృష్టికర్త ఎవరో ఒకరు ఉన్నారు అన్న విషయాన్ని మర్చిపోయి జ్ఞాపకానికి తెచ్చుకోకుండా ఆయన సృష్టించిన ఈ సృష్టిని కనుక మనము పూజిస్తా ఉన్నామే, అది ఎంత భయంకరం అంటారు, అది ఎంత దారుణం అది. అంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్ములు గుద్దితే ఎంత భయంకరమో అంత భయంకరం అనుకుంటా నా మట్టుకు నేనైతే. అంటే సృష్టి మొత్తాన్ని సృష్టించిన దేవుని మర్చిపోయి ఆయన్ని కంప్లీట్ గా పక్కన పెట్టేసి, నువ్వు నాకు వద్దయ్యా, అసలు నాకు అనవసరం నువ్వు అని చెప్పి ఆయన సృష్టించిన సృష్టిని మాత్రం మనం పూజించుకుంటా కూర్చుంటే దేవుడు బాధపడ్డండి, కోపముతో రగిలిపోతాడు, హృదయంలో మంట మండిపోతది. అర్థమవుతుందా? కానీ ఒకటి మాత్రం చెప్తాను, ఏంటో తెలుసా? You have to give utmost respect to the entire creation. అది నువ్వు రెస్పెక్ట్ చేయాలి. లెక్కలేనట్టుగా నువ్వు దాన్ని ఇష్టం వచ్చినట్టుగా పాడు చేసేస్తా ఉంటే అది చాలా తప్పు, అది చాలా భయంకరం. కాబట్టి మీరు ఆలోచన చేయండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పటి వరకు మీలో ఎవరైనా కూడా ఆయన సృష్టించిన సృష్టిని కనుక మీరు పూజిస్తే మీరు చేస్తున్న తప్పు అని మీరు గ్రహించండి. లేదు నేను చేసే తప్పే కాదు అని అంటే కనుక మీ ఇష్టం. సో ఒకసారి మీరే ఆలోచన చేయండి, మీకే అర్థమైపోతుంది. So thanks for being with me till here. God bless you.